శ్రీమదాంధ్ర మహాభారతాన్ని నన్నయ భట్టు ఆది సభాపర్వాలు అరణ్య పర్వంలోని 142వ పద్యం వరకు మాత్రమే వ్రాయగలిగి తనువు చాలించాడు. అటుపైన దాదాపు 200 సంవత్సరాల తరువాత తిక్కన సోమయాజి 4వ పర్వమైన విరాట పర్వం నుండి ప్రారంభించి మొత్తం మిగిలిన 15 పర్వాలు బుధ సంతోషంబు నిండారగా అంటూ ఆంధ్రీకరించాడు. అలా ఆయన చెప్పిన పద్యాన్ని ఒక్కసారి వినండి.
హృదయాహ్లాది చతుర్థ మూర్జిత కథోపేతంబు నానారసాభ్యుదయోల్లాసి విరాట పర్వము అట ఉద్యోగాదులంగూడగా పదునే నింటి తెనుంగు బాస జన సంప్రాప్త్యంబులై పెంపున తుది ముట్టన్ రచయింపుటొప్పు బుధ సంతోషంబు నిండారగా.
ఇలా ప్రకటించటంలో తిక్కన గారి ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. చతుర్థము అనగా భారతంలోని 4వ పర్వమగు విరాట పర్వము. ఇది పాండవులు అరణ్యవాసమును ముగించుకొని మిక్కిలి గడ్డగు అజ్ఞాతవాసమును విరాటరాజు కొలువులో మారువేషములలో గడిపిన అతి క్లిష్టమైన కాలము. ఈ కథ అంతయు సహృదయ హృదయములకు ఆహ్లాదము కలిగించునది కనుక హృదయాహ్లాది అనటం జరిగింది. మొత్తం అరణ్యవాసం 12 సంవత్సరాలు ఒక ఎత్తు, ఈ అజ్ఞాతవాసము ఒక్కటే ఒక ఎత్తు. ఇంతవరకు పాండవులు చేతులు ముడుచుకొని కూర్చోవలసి వచ్చింది. అప్పుడు దుర్యోధనుడిదే పైచేయి. కానీ ఇప్పటి నుండి పాండవుల క్రియాపరత్వము విజృంభించింది. కీచక వధతో పాండవులది పైచేయి కానారంభించింది. కనుక ఈ పర్వాంతర్గత కథ ప్రధానమైనది, పెద్దది. ఊర్జిత కథోపేతము అన్న మాట వాడడంలో అంతరార్థం అది. ఇక ఈ ఒక్క విరాట పర్వంలో శృంగార, కరుణ, హాస్య, వీర, రౌద్ర, భయానక, భీభత్స, అద్భుత, శాంతములు అనిడి నవరసములు పోషింపబడినవి.
నాలుగవదగు విరాట పర్వము తరువాత ఐదవదగు ఉద్యోగ పర్వము, అక్కడి నుండి యుద్ధ షట్కము అంటే 6 పర్వాలు, ఆ పిదప శాంతి సప్తకము అంటే 7 పర్వాలు, మొత్తం 18 పర్వాల జయము అనడి మహాభారతము సుఖాంతమైనది. ఆంధ్రజనులకు ఆరాధనీయ కావ్యంగా, పండిత పరిషత్తులకు సంతోషకారకంగా పరిపూర్ణమగునట్లు వ్రాయడం సమంజసము అని కవిబ్రహ్మ తిక్కన గారు సంకల్పించినట్లుగా ఈ పద్యం ద్వారా మనకి తెలుస్తున్న విషయం.